అప్పుడు జరిగిపోయిన కాలం భూతకాలం, జరుగుతున్న కాలం వర్తమాన కాలం, జరగబోయేది భవిష్యత్తు, ఈ మూడు కాలాలు కూడా నేనున్నాననే అనుకునేవాడే అనుభవిస్తున్నాడు అనుభవంలోనే. అంటే అనుభవానుభూతిగానే భూత వర్తమాన భవిష్యత్తు కాలాలతో సంబంధం ఉన్నా లేకపోయిన అనుబంధాలు నిన్ను నువ్వు అనుభవిస్తున్నావు. ఏ రకంగా అనుభవిస్తున్నావు? నేను దేహాన్ని, నేను దేహంగా ఉన్నాను. నువ్వు దేహాన్ని అనే విషయం నీకు ఎలా తెలిసింది? అమ్మ చెప్పబట్టి. ఏ విధంగా అయినా నువ్వు దేహాన్ని అని చెప్పలేదు. నీకు ఆకలి దెబ్బకి సోదరునైనా నువ్వు పురుషుడివి, ఈ లక్షణాలు ఉన్నాయి అని ఉన్న దేహాన్ని ఉన్నట్లుగా అవగాహన చేస్తుంది. ఆమె తిన్నప్పుడు చెప్పినా చెప్పకపోయినా పిల్లలు పసిపిల్లలు ఏది ఇచ్చిన నోట్లో పెట్టుకుంటారు. అంటే నోటి దగ్గర ఏంటి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, ప్రయత్నం లేదు. అలా కాకపోతే కాళ్ళు నోట్లో పెట్టుకుంటాడు, చేతులు పెట్టుకుంటాడు, మట్టి శుద్ధులు అన్నీ కూడా తీసేసుకుంటుంటాడు. అంటే ఆ విధంగా అంటే నోటి దగ్గరికి వెళ్ళిపోవటం సహజ లక్షణం. దాంతోపాటు పాకటం, పడుగుపడటం, దేకటం, అటు ఇటు కాళ్ళు ఆడించటం, ఉండి ఉండి ఉలిక్కి పడతాం, బాధపడతాం, చిరునవ్వు నవ్వుతాం, మెల్లమెల్లగా మనుషులను గుర్తుపడతాం, ఇవన్నీ సహజంగా ఆ శిశువుకు ఉన్నాయి కదా. ఆ తర్వాత ఏం చేస్తాడు శిశువు? ఆ విధంగా ఏడు సంవత్సరాల లాగా వరకు పెరిగిన తర్వాత ఊహ వస్తుంది. ఊహలో నేను నాదనే భావం సహజంగా ఉంటుంది. నా ఇష్టం, నేను తిన్ను, నేను తింటాను, నా ఆట వస్తువులు నాకు అని తాను ఆ విధంగా ఏడు సంవత్సరాల వయసు వచ్చేదాకా ఉంటూ దేశకాల పాత్రను బట్టి ఆయా అవసరాలను బట్టి అన్నీ నావి నావే, నేను నీకు ఇవ్వను, నాది నాకు ఇచ్చేసేయి, నా స్నానం నేను చేస్తాను, నా పనులు నేను చేసుకోను, నేను చేయను, నువ్వే చెయ్యి అని ఈ విధంగా ప్రవర్తిస్తూ అన్ని రకాలుగా అంటే నిద్ర అనుభవం, స్వప్నానుభవం, జాగ్రత్త అనుభవం, ఇవన్నీ అనుభవాలు న్యాచురల్గా వస్తున్నాయి పోతున్నాయి అని తనకే తెలుస్తుంది. ఏ ప్రయత్నం లేకుండా అప్రయత్నంగానే ఆవలింతలు రావటం, దగ్గు రావటం, జలుబు రావటం, బాధలు రావటం, ఆ తర్వాత కాలు చేతులు కొట్టుకోవటం, అప్పుడప్పుడు ఆరోగ్యం బాబుతో పిడిచి వచ్చేవాళ్ళు ఉన్నారు, కొన్ని కేకేసే ఉన్నారు, అన్ని రకాలు ఉన్నాయి. ఇలా ఉంటూ ఉంటూ ఏడు సంవత్సరాలు అయిన తర్వాత పద్నాలుగో సంవత్సరం వచ్చేటికి నీకు ఓ పద్ధతికి వచ్చేస్తావు. ఏ పద్ధతి? యవ్వనం ప్రారంభమవుతుంది, నీకే తెలుస్తుంది. అప్పుడు వచ్చే వాసనలు, కోరికలు, ఆ సమయంలో నువ్వు చదువుకునే విద్యార్థులతో వారి పరిస్థితులను బట్టి కానీ, ప్రకృతి పరిస్థితులు బట్టి కానీ నీకు నువ్వు మెల్లగా ఆ యవ్వనం ప్రవేశించడం, క్రమంగా యవ్వనం ఎంత ఉంటుంది? ఇరవై ఒకటో సంవత్సరం వరకు ఉంటుంది.
ఇరవై ఒకటో సంవత్సరం అవగానే ఏంటి, యవనంలో మామూలుగానే పెళ్లి చేసుకోవటం. పెళ్లి చేసుకున్న తర్వాత ఏంటి, ఇరవై ఒకటో సంవత్సరంలో యవనంలో పెళ్లి చేసుకున్న తర్వాత ఇరవై ఒకటి తర్వాత ఇరవై ఎనిమిదో సంవత్సరం అయితే పిల్లలకంటాం, అయిపోయింది కుటుంబం. నా కుటుంబం బలాల ఇంటి పేరు, నా వంశ వాళ్ళు. ఆ విధంగానే ఈ వర్ష క్రమంలో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో సంవత్సరం వచ్చేప్పటికల్లా నీకు పెళ్ళి అయిపోతారు. ఆ పెళ్ళి అయిపోతే ఇరవై ఎనిమిది నుంచి ఏమవుతుంది, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేప్పటికి నడి వయసు వస్తుంది, బాధ్యత, కష్టపడాలి. నేను, నా భార్య, నా వాళ్ళు, అమ్మ నాన్న ఉన్నంతలో మంచిగా చూసుకోవాలి, సమాజంలో ఉన్నాను, ఈ భావాలతో మంచి కావచ్చు చెడు కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఇంకా కాస్త ఒక ధర్మాన్ని, ఈ జన్మ ఏంటి ఏమిటి, ఈ చావు ఏంటి, ఇవన్నీ మెల్లమెల్లగా వస్తాయి. ఇరవై ఎనిమిది అయ్యేటప్పటికి ముప్పై ఐదు సంవత్సరం వచ్చేప్పటికి ఏమవుతుంది, బాధ్యత ఎక్కువైపోతుంది. ఎప్పుడు తినటం, తిరగటం, చేయటం, శ్రమ పడతాం, పిల్లలు చదువుకో దీనికో దానికో అవుతుంది. అలాగా మనిషి టెన్షన్ వస్తుంది. టెన్షన్ వస్తూనే ఉంటుంది. మధ్య మధ్య అనిపిస్తుంది, అరే నాకు వయసు వచ్చింది, భార్య వచ్చింది, కష్టపడుతున్నాను, పిల్లలు పుట్టారు, వాళ్ళ గురించి జీవించాలి, ఆరోగ్యం బాగోలేదు, నా కళ్ళ ముందే నేను పుట్టినప్పుడే నేను ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాలు వచ్చేప్పుడు ముప్పై ఐదు ఎంతోమంది పోయారు, చావు ఎప్పుడు వస్తుంది ఐదు చావు పెట్టకుండా వస్తుంది, డాక్టర్ ఏం చేయలేదు, ఆ చావు భయం కూడా వస్తుంది. బాధ్యత సరిగ్గా చేయనప్పుడు, బాగా చేసినా కూడా తప్పదు, అది రోగం ద్వారా కారణం కావచ్చు కాకపోవచ్చు, ఏదో విధంగా మాత్రం దేహం ఉన్నంత పర్యంతం, ప్రాణం ఉన్నంత పర్యంతం, నీ పనులు చేసినంత పర్యంతం కూడా దేహం ఉంటేనే చేస్తాను. అప్పుడు అర్థమవుతుంది, దేహం ఉండంగానే తన దేహాన్ని అనుభవంలో దాన్ని ఒక గమ్యంగా గమనంగా పెట్టుకుని పురుష ప్రయత్నంతో సాధించాలి. ఏం సాధించాలి?